34.
Sir, మీరు మనకు QR coding గురించి చెప్పారు సార్.
34 views.
ఈ కోడింగ్ ఫోన్ ఎవరి దగ్గర?
మా చెప్పండి.
మన కలంకారీ కాటన్లో కలంకారీ సారీస్ అండ్ ఇదిగోమ్మా.
అదే యా ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి మీవి ఐడెంటిఫై అయినట్టు?
34 views.
Out of 131 in the country sir, 34 మనవి సార్. సార్, ఇట్లా క్యూఆర్ కోడింగ్లో
డీటెయిల్స్
ID number.
Net లేనట్టు.
దీని ఫ్యాబ్రిక్ గురించి వస్తుంది సార్.
Your చదివారా ఇవన్నీ? చదివిన తర్వాత కరెక్ట్గా ఉందా లేదని అడుగుతున్నాను నేను ప్రమోషన్కి.
చదివి ఇంకా కొంచెం రిఫైన్ చేసి.
ఇది this is from Kalahasti.
Yes
Handloom fabric మీద పెన్ కలంకారీ.
అదే అదే కాళహస్తిలో ఎక్కడ అది?
సార్, తిరుపతి దగ్గర సార్, తిరుపతి
పాపానాయుడుపేట దగ్గర?
తిరుపతి, తిరుపతి.
పాపానాయుడుపేట ఎక్కడ?
రేణిగుంట పక్కన
కాళహస్తి.
కాళహస్తి ఏ village? You must have clarity on cluster.
full కాళహస్తిలో ఉంటాయి.
ఏంటమ్మా, కాళహస్తిలో కాదు, రేణిగుంట పక్కన. మీరు ఇంకా డెప్త్కి వెళ్ళాలి కాబట్టి అది రావాలి. లేకపోతే బ్రాడ్గా మీరు ప్రిస్క్రిప్షన్ పెడితే public may not appreciate. Human touch is important in this. Stories రాయడంలో హ్యూమన్ టచ్. ఇప్పుడు అక్కడ ఎక్కడన్నా కానీ ఆ ఇంట్లో ఫోటో కూడా వచ్చి అది కానీ మీరు వేయగలిగితే then it will have impact.
ఇదంతా ఏమంటే హ్యూమన్ స్టోరీస్ ఇవన్నీ. వాళ్ళ టాలెంట్ని ఎగ్జిబిట్ చేయడానికి స్టోరీ టెల్లింగ్, అంతేగాని హిస్టరీ టెల్లింగ్ కాదు.
Story telling.
History is past, story is today. That you have to understand, all of you. అందుకే నాకు ఒక డౌట్ చదువుతున్నా, మీ అందరివి గుర్తుపెట్టుకోవాలి.
Sir, ఇది మీరు, సార్, మీరు లోపలికి వెళ్ళండి సార్. ఇది మీరు 135 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి తమరు యాన్ ఇచ్చారు సార్. అప్పుడు యాన్ ఇచ్చింది, యాన్ ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు అని చెప్పి మనం డిజైన్స్ ఇచ్చాము సార్. వాళ్ళకి మన ఆఫీస్ నుంచి డిజైన్స్ ఇచ్చాము. సో ఇక్కడ మీరు చెప్పినట్టు సార్, వీవింగ్ కార్డ్తో పాటు స్టోరీ టెల్లింగ్. ఇది రీసెంట్ వాళ్ళ పేరు ఉంటుంది సార్, వీవర్ పేరు, ఏ ఊరు, ఎంత ఏజ్, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సార్. ఇదిగోండి సార్, ఇక్కడ age of that person, name, her name is Sita, she's SHG worker, weaving experience 13 years, product name.
ఇక్కడ వీవర్స్ ఆంధ్రప్రదేశ్ రాసినప్పుడు why can't put this emblem in this with cloth?
Okay sir.
అందులోనే సెపరేట్ కాకుండా ఇది కూడా పెట్టకూడదు, దాంట్లోనే యూజ్ చేయాలి.
దీంట్లోనే
యూజ్ చేస్తే క్యూఆర్ కోడ్ then పర్మనెంట్గా ఉంటుంది.
Brand
Sir, వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సార్, మీరు ఇచ్చిన.
brand మనం ఇప్పుడు కొంతమంది బ్రాండ్ వేస్తూ ఉంటారు.
తీసేయకుండా.
బ్రాండ్ is వాళ్ళ ఇది. You think over like that.
Yes sir.
అప్పుడు మీకు బెటర్ ఇంపాక్ట్ వస్తుంది.
ఇవందరూ లేడీస్ సార్. మీరు ఇచ్చిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళ సార్. వాళ్ళందరికీ మనము వేజెస్ ఇచ్చి, డిజైన్స్ ఇచ్చి, ఇవన్నీ డెవలప్ చేసాం.
మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేసేదమ్మా, నువ్వేదో క్రియేటివిటీ తెస్తావని ప్రైవేట్ సెక్టర్ నుంచి. ప్రొఫెషనలిజం. ఆల్ బిగ్ కంపెనీస్ కూడా ఇప్పుడు చారిటీకి వస్తున్నారు అందరూ. వచ్చినప్పుడు మళ్ళా రివైవ్ చేసి మార్కెట్ చేసే పరిస్థితి రావాలి మనం. నమస్కారం. ఏంటమ్మా?
2015-16 నుంచి సార్ 98 క్లస్టర్లు వచ్చినాయి సార్, 76 కోట్లు సార్.
సార్, ఇది మనకి ఫైవ్ క్లస్టర్స్ ఇచ్చారు సార్. ఇక్కడ Government of India cluster system sir. ప్రతి ఇయర్ మనకి ఇస్తారు సార్.
యా,
ఇంతమంది బెనిఫిషియరీ సార్. ప్రతి ఇయర్ ఇవి సార్.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఐదు క్లస్టర్స్ ఇవి.
సార్, 10లో ఐదు మొదలయ్యాయి సార్. ఐదు మొదలైనప్పుడు మనం ఎప్పుడు ఫ్యాషన్ డిజైనర్స్ ని పెట్టలేదు సార్. ఇస్తున్నాం sir.
Sir, one more thing, sir.
Order కూడా వీళ్ళు బైబ్యాక్ కూడా చేస్తున్నారు.
Yeah.
Even you are going with equipment enhancement also?
Yes, sir. I'm doing, sir, all enhancement, and I'm doing a product for niche market, sir.
Niche market.
Because, yes, it was fade only people who don't afford. Now the people are getting good.
What is your assessment, the demand now?
Sir, it is in demand, sir. All celebrity had worn us, sir. Tollywood and Bollywood, sir. Venkatesh, sir, all celebrities.
No, not celebrities will, that is only one angle. Celebrities only to expose and market it and brand it.
No, sir, they are making, yeah, for branding, sir, to get awareness.
Ultimately, it has to go to common man.
Yes. Yeah.
All VIPs, all everybody has to use it.
Yes, yes.
Then only market will be created.
Yeah. Yeah, sir. Yes, sir.
Ma'am.
Yeah.
This is the fabric, sir.
Yes, sir. Sir, real zari.
This is real zari.
Sir, youngsters wear off now. Youngsters are wearing, sir, this.
Yeah.
మన different type of work we are doing.
She's there, that one only, sir.
Yes, sir. This is also Kalamkari.
You are continuously you are changing the designs, demand driven, market passion, everything.
Yeah, that's why, sir. Yeah, I want to do, sir, ki youngsters should wear this, and I want to go international to keep this, sir. I'd heard Modi ji's speech. He is taking art and craft to Japan. So I want to take this Andhra craft to Japan, sir. I need this help from government.
Sir, yesterday we said no sir, Japan కి అడుగుతున్నారు.
Yes. Sir, I am working hard for it.
మనము will participate in export orders.
As on today, how many weavers around 1,80,000 or 90,000?
93,000 sir.
Yes, sir.
93,000. How many people we are engaging, different designs, different players, everybody.
Sir, 500 family I am engaging, sir.
With the Tata, Birla and this designers all put together.
ఒక 20,000, no sir, ఒక 12,000 ఉంటారు sir. 12,000. We have to increase double sir.
Double, not only double, every functionary, those who are interested, if you can do that, then it will have impact.
Yes, sir, little help needed, sir, there from government. They need training, sir.
Sir, ఇప్పుడు Samarth ఒక 30 crores ఇస్తుంది సార్.
Yes, skill development.
అది we will take it forward
We'll work it out, all those things, but you have to create market and also latest designs.
Yes. That I will do, sir. This is 100 years business.
Yeah, all of you, yes.
sir.
Yeah.
ఇది చిలకలూరుపేటలో స్టార్ట్ చేశారు సార్ వీళ్ళు.
ఇవన్నీ
మంగళగిరి ప్రోడక్ట్ ని సుశీల గారు
ఉమెన్ ఎంపవర్మెంట్ కోసమే చేపిస్తాం.
అక్కడ వైఫ్స్, వీవర్స్ ఉమెన్ ఉన్నారు కదండి, వాళ్ళందరికీ నేను ఇవన్నీ ట్రైనింగ్స్ ఇచ్చి, ఓన్లీ వీవర్స్కే కాదు, వీవర్ ఇది తయారు చేస్తారు.
అక్కడ ఉమెన్ కి employment generation.
అక్కడ ఉన్న సెల్ఫ్ హెల్ప్ Groups తోటి మేము ఇది నేర్పిస్తున్నాను అనమాట training.
Blouse.
అదే.
And also fabric painting అంటే ఇప్పుడు ట్రెండ్స్కి తగిన విధంగా వాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ ఇస్తే అప్పుడు వాళ్ళు కొన్నాళ్ళు 2-3 months after the as we can do, we can earn అన్న వాళ్ళు డెవలప్ అవుతారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. One family one entrepreneur కాన్సెప్ట్కి లేడీస్ అందరినీ తీసుకెళ్తాను.
No, that's good.
She goes to the remote villages and she does very good.
Okay, but that's good. Yeah. Okay, brother.
Sir, ఇది మన ఎక్స్పోర్ట్ కి మనం రెడీ చేసిన work sir, because we're getting ready for the export
Sir, these are the products we are developing for the export, sir. So we are doing the product diversification, sir, so that our weavers can get more and more orders.
You are having any networking or only APCO is doing it?
She's from NIFT sir.
So
She's from
Left.
I'm from NIFT, sir.
NIFT sir.
I have worked
మనకి designs export house నుంచి మన Government of India is asking us to do these designs
from the HPC Promotion Council, sir. So according to them, we are designing for the export market, sir.
What is the supply? What is the demand today?
sir. మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకి శాంపిల్స్ చూసి ఆర్డర్స్ ఇస్తారు sir. This is the first time we're going into the export market sir.
Already we had order. We had order.
So you are trying.
Yes sir, ఇవి ఉన్నాయి
Sir,
We already
sir.
we have, sir, already we have orders, sir.
extend sir. Orders.
We have orders from 13 products, sir.
ఇదేమ్మా.
ఇది మామూలు టవల్ సార్, 200 రూపాయల టవల్. కానీ ఏం చేసామంటే హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయించి ఇక్కడ కొంచెం వాల్యూ అడిషన్ ఇచ్చాం సార్.
దానికి మళ్ళీ design.
దీంతో మనకి corporates are asking for towels order. ఇది దీనికి డబ్బులు వస్తున్నాయి సార్.
Kids, this is for kids.
ఈ ఎంబ్రాయిడరీ చేసిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి డబ్బులు వస్తున్నాయి సార్.
So this is also one design.
వీవర్కి డబ్బులు వస్తున్నాయి, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి sir.
So we got orders.
ఇదేమో కర్టన్స్ అడిగారు సార్. ఇది యూకే మార్కెట్ అడిగారు సార్. కలర్ కాంబినేషన్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇవేమో టేబుల్ కవర్స్ అడుగుతున్నారు సార్. ఇటలీ వాళ్ళు అడుగుతున్నారు మనల్ని. కలర్స్ వాళ్ళే ఇచ్చారు sir.
Yeah. This is the table cloth, sir.
ఈ బెడ్ షీట్స్ కూడా వాళ్ళే ఇచ్చారు సార్. వాళ్ళు అక్కడ వాడతారంట sir. They like all this embroidery. So మనం ఎగ్జిబిషన్స్కి వెళ్తే వీళ్ళకి ఇవి కర్టన్స్కి వాటికి.
ఇవి ఇంటీరియర్ ఫర్నిచర్, కర్టన్స్ కింద ఉందనుకోండి.
This is from.
Okay.
This is from Proddatur, sir.
అంటే మీరు ఇంటిగ్రేట్ చేసి నాకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయండి. ఇంటిగ్రేట్ చేయాలంతా ఎవ్రీథింగ్.